నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాడు. నోట్ చేసుకోండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిది, Isaiah chapter forty verse twenty nine. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. ఈ దినము ప్రత్యేకంగా ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్న మాట ఏంటంటే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, నేను అలసిపోయాను, ఇంక నా వల్ల కాదు ఈ కుటుంబాన్ని నడపటం, నా వల్ల కాదు ఈ వ్యవస్థని నడపటం, నా వల్ల కాదు, నేను బ్రతకలేను, నేను పెళ్ళిళ్ళు అయి చేయలేను, నా వల్ల కాదు, ఏది లేదు, నేను ఆలోచించి ఆలోచించి నా బుర్రంతా పాడైపోతుంది, నా జీవితం ఇలాగ అయిపోయింది అని అనుకుంటున్నావేమో. పరిశుద్ధాత్ముడు నీకు బలం ఇవ్వబోతా ఉన్నాడు. నీకు అన్ని రకాల బలాలు రాబోతూ ఉన్నాయి. శక్తిమంతులుగా చేస్తాడు కనుక శక్తి కలిగిన కార్యాలు నువ్వు చేసి దేవుణ్ణి మహిమపరచబోతా ఉన్నావు. సొమ్మసిల్లిపోయి అయిపోయింది చరిత్ర, ఇంక నేను పరిగెత్తలేను, నేను తిరగలేను, నేను చేయలేను అనుకుంటున్నావు కదా, ఆయనే నీకు బలం ఇస్తా ఉన్నాడు. ఎవరైనా కన్యమరి గర్భాన జన్మించినవాడు నజరేయుడైన యేసు.